హాయ్ అండి, welcome to Soni Subbu vlogs. ఇదైతే సేమియాతో నూడిల్స్ చేశానండి. చాలా డిఫరెంట్గా ఉంది, టేస్ట్ కూడా చాలా బాగుంది. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత సేమియా కాడలు అయితే వేసేయాలండి. ఆ సేమియాని అయితే బాగా ఫ్రై చేసుకోవాలి సిమ్లో పెట్టుకొని. హైలో అస్సలు పెట్టద్దు, హైలో పెడితే మాడిపోతుంది సేమియా అయితే. సిమ్లో పెట్టుకొని గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి నేను చూపిస్తున్న విధంగా. దాంట్లోని ఒక కప్ ఆఫ్ సేమియాకి త్రీ కప్స్ ఆఫ్ వాటర్ అండి. ఎందుకంటే మనం వాటర్ అనేది స్టెయిన్ చేసేస్తాము, వార్చేస్తాము వాటర్ అనేది ఉండకుండా. సో వాటర్ అయితే ఎక్కువే వేసుకోండి, త్రీ కప్స్ అయినా పర్లేదు, ఫోర్ కప్స్ అయినా పర్లేదు. సేమియా ఉడికేలా ఉండాలి, తక్కువ అవ్వకూడదు వాటరు. సో ఇలాగా ఉడికేటప్పుడే సాల్ట్ కూడా వేసేసుకోండి. మనం నూడిల్స్ని ఉడికించుకునేటప్పుడు ఎలా అయితే సాల్ట్ కొంచెం ఆయిల్ వేసుకుంటామో అలాగే ఈ సేమియా ఉడికించుకునేటప్పుడు కూడా సరిపడినంత సాల్ట్ ఆయిల్ కూడా వేసుకొని బాగా ఉడికించుకోండి సేమియానైతే. మరీ మెత్తగా కాకుండా కొంచెం పలుకునేటట్టు ఉడికించుకోండి సేమియాని. సేమియా మొత్తం కంప్లీట్గా ఉడికిపోయిన తర్వాత వాటర్ అయితే ఏదైతే ఉందో దాన్ని స్టెయిన్ చేసేసుకోవాలి, అంటే వార్చేసుకోవాలన్నమాట. అప్పుడు మనం ఒక్కసారి వాటర్తో కడిగేస్తే మనకి సేమియా అనేది పొడి పొడిగా నూడిల్స్ లాగా వస్తుంది. సో దాన్ని కొంచెం చల్లారబెట్టుకోవడానికి పక్కన పెట్టుకుందాము. చూసారు కదండి నేను చేసుకున్న సేమియా ఎలా పొడి పొడిగా రెడీ అయిపోయిందో. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకున్న తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో ఒక త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని, నేనైతే రెండు గుడ్లు వేసుకున్నాను, మీకు ఎన్ని గుడ్లు కావాలంటే అన్ని గుడ్లు వేసుకోండి. గుడ్లు వేసిన తర్వాత వెంటనే కదిపేయకుండా ఒక టూ మినిట్స్ వెయిట్ చేస్తే, సిమ్లో పెట్టి వెయిట్ చేయండి. వెయిట్ చేస్తే మనకి ఎగ్ అనేది పర్ఫెక్ట్గా ఉడికి కొంచెం పెద్ద పీసెస్గా వస్తుంది. అదే వెంటనే కదిపేస్తే చిన్న చిన్నగా వచ్చేస్తుందండి మనకి ఎగ్ అనేది. సో నాకైతే పెద్ద పీసెస్ కావాలని నేనైతే ఒక కొంతసేపు వెయిట్ చేసి ఇలా ఫ్రై చేసుకున్నాను. మీకు ఎలా కావాలంటే అలా చేసుకోండి. ఎగ్ ఫ్రై అయ్యేటప్పుడే కొంచెం ఉప్పు ఇంకా కారం వేసుకోండి, ఎందుకంటే ఎగ్ పొరటకి ఉప్పు కారం బాగా పడుతుంది అనమాట. ఎగ్ అనేది ఒక హాఫ్ వరకు ఫ్రై అయితే సరిపోతుందండి, ఎక్కువగా ఫ్రై చేయొద్దు. ఇలా హాఫ్ ఫ్రై అయిన తర్వాత మనం ఏదైతే కట్ చేసుకొని పెట్టుకున్నామో, మీ దగ్గర ఏ వెజిటేబుల్స్ ఉంటే ఆ వెజిటేబుల్స్, నేనైతే ఉల్లిపాయ ఇంకా క్యారెట్ వేసుకున్నాను. మీ దగ్గర క్యాప్సికమ్, గ్రీన్ పీస్ ఇలాంటివి ఏమైనా ఉంటే వేసుకోవచ్చు. ఈ వెజిటేబుల్స్ని అయితే ఇంకొంచెం ఆయిల్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేయండి. హై ఫ్లేమ్లో పెట్టేస్తే మనకి ఎగ్ అనేది ఇంకా ఎక్కువగా ఫ్రై అయిపోతుంది అనమాట. మనకి ఎక్కువగా ఫ్రై అవ్వద్దు ఎగ్. సో ఇలాగ నేనైతే ఎగ్ని ఒక సైడ్కి తోసేసి ఏవైతే వెజిటేబుల్స్ వేసుకున్నానో వాటిని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకున్నాను. దాంట్లో సరిపడినంత సాల్ట్, కొంచెం ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకొని బాగా ఫ్రై చేయండి. మనకి సాల్ట్ కూడా సరిపోయిందా లేదా అనేది చూసుకోండి, ఎందుకంటే మనం సేమియా ఉడికించుకునేటప్పుడు కూడా సాల్ట్ వేసుకున్నాము, ఇప్పుడు కూడా వేసుకుంటున్నాము. సో కొంచెం జాగ్రత్తగా ఉండండి సాల్ట్ విషయంలో.
నేనైతే ఎక్కడ పచ్చిమిర్చి కానీ ఎక్కువగా పచ్చికారం కానీ వాడలేదు. పెప్పర్ పౌడర్ అయితే వేసుకొని చేసుకున్నాను అనమాట. నేను పిల్లలకి అక్కడక్కడ తగలకూడదని చెప్పేసి పచ్చిమిర్చి అయితే ఎక్కువగా వాడలేదు. ఇలా పెప్పర్ పౌడర్ వేసి ఒక రెండు సార్లు ఇలా వేపేసి మనం ఏదైతే స్టార్టింగే ఉడికించుకొని పెట్టుకున్నామో సేమియాని, ఆ సేమియాని కూడా వేసేసి కొంచెం గరం మసాలా పౌడర్ పైన జల్లుకొని ఇలా హై ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకోవాలండి. కొంచెం ఫ్రై చేసిన తర్వాత కొంచెం డార్క్ సోయా సాస్ ఉంటుంది కదా, అది కూడా వేసి బాగా ఫ్రై చేయాలి. ఇప్పుడే సాల్ట్ కూడా సరిపోయిందా లేదా అనేది చిన్నది నోట్లో పెట్టుకొని చూసుకొని సాల్ట్ సరిపోకపోతే కొంచెం యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకుంటే మనకి సాల్ట్ అయితే కలిసిపోతుందండి సేమియాలో మొత్తం. ఇలా బాగా ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే మనకి సేమియా నూడిల్స్ అనేది రెడీ అయిపోతుందండి. చూసారు కదండి నేను ఎంత ఎక్కువగా ఫ్రై చేసుకుంటున్నానో. ఈ సేమియా నూడిల్స్కి అయినా మామూలు నూడిల్స్కి అయినా ఎంత ఎక్కువగా ఫ్రై చేసుకుంటే అంత మంచి టేస్ట్ అనమాట. సేమియా నూడిల్స్ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా సర్వ్ చేసుకొని హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ తినేయడమే. ఇంకా వీడియోని చూస్తూ లైక్ చేయకపోతే please do like, share and subscribe. నా వీడియోస్ చూస్తూ నన్ను సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా చాలా thanks అండి. మీరు ఎప్పుడైనా ఈ సేమియా నూడిల్స్ని ట్రై చేస్తుంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఒకవేళ ట్రై చేయకపోతే చూసి ట్రై చేసి ఎలా వచ్చిందనేది కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చూసారు కదండి ఎంత పొడి పొడిగా సేమియా నూడిల్స్ అయితే రెడీ అయిపోయిందో. ఈ నూడిల్స్లో అయితే ఎక్కువగా వెజిటేబుల్స్ వేసుకొని కూడా చేసుకోవచ్చు. బట్ నే నా దగ్గర అయితే అందుబాటులో లేవని చెప్పేసి నేను క్యారెట్ ఒకటే వేసుకున్నాను. మీకు నచ్చిన వెజిటేబుల్స్తో పెడితే పిల్లలకి మంచి హెల్దీ రెసిపీ కూడా. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి కామెంట్ చేయండి. ఇంకా మీకు వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. మీరు లైక్ చేయడం షేర్ చేయడం వల్ల నాకైతే ఇంకా ముందుకు వెళ్ళడానికి అయితే చాయిస్ ఉంటుందండి వీడియో. మీకు ఈ సేమియా నూడిల్స్ ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Bye bye.